హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి బంపర్ ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. సంక్రాంతి పండుగ కదా, వచ్చేసింది కదా. ఇక అందరు కూడా మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు కూడా మేడం ఆఫర్ ఇవ్వండి అని పండగ రాగానే నాకైతే కాల్స్ చేసి విపరీతంగా అడుగుతున్నారండి. ఇక అది తట్టుకోలేక వెయిట్ చేశాను, వెయిట్ చేశాను. ఇక ఆఫర్ ఇవ్వకూడదు అని అనుకున్నాను ఇంతకుముందు అయితే. ఇప్పుడు వాళ్ళు అడిగేదానికి నేను ఇంకా ఇవ్వకుండా ఉండలేకపోతూ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు 12వ తేదీ కదా, 12 నుంచి 16 వరకు బంపర్ ఆఫర్ నడుస్తుందండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ త్వరపడి తీసుకోండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం అయితే మీకు రానే రాదండి. ఇక పద్దాకా నేను ఇవ్వలేను. ఈ ఒక్కసారికి సంక్రాంతి అంటే పెద్ద పండగ కదా మేడం, ఇవ్వండి అని అడుగుతున్నారండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అంటే అసలు తెలియని వాళ్ళే లేరు కదా, ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది కదా ఈ హెయిర్ ఆయిల్ అనేది. చక్కగా తీసుకొని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఒక్కసారి మా దగ్గర ఈ హెయిర్ ఆయిల్ తీసుకొని వాడుకున్నారు అంటే మీకు విపరీతమైన హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందండి. మీ వైట్ హెయిర్ కూడా స్లోగా గ్రేగా మారి బ్లాక్ అవుతుంది. అసలు వైట్ హెయిర్నే రాకుండా ముందే ఆపేస్తుందండి. ఇది మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ పెట్టుకోవచ్చండి. మగవాళ్ళు గడ్డాలకి, మీసాలకు కూడా ఈ హెయిర్ ఆయిల్ అనేది పెట్టుకోవచ్చు. బట్టతల ఉన్న వాళ్ళకి బట్టతల కూడా మీకు వెంటనే జుట్టు వచ్చేస్తుంది. వాళ్ళకి బాగా రోజుకు 2-3 సార్లు కనుక ఆ బట్టతల మీద ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేశారు అంటే వాళ్ళకి మళ్ళీ మొలుస్తుందండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా hair oil, Padma's hair oil అనేది మేము కేరళ వాళ్ళ చేత తయారు చేపిస్తామండి. వర్జిన్ కోకోనట్ ఆయిల్తో తయారు చేపిస్తాము. మీకు ఎక్కడా దొరకనగాక దొరకదండి, మా దగ్గర తప్ప. ఇంత స్వచ్ఛమైన హెయిర్ ఆయిల్ నేను ఎంతో ఇష్టంతో, మీకు జుట్టు ఉంది కదా మేడం, మీలాంటి జుట్టు మాకు కావాలి, మంచి హెయిర్ ఆయిల్ మాకు అందించండి అని ఎంతోమంది అడిగిన తర్వాత నేను ఈ నిర్ణయం తీసుకొని ఈ హెయిర్ ఆయిల్ని మీ ముందుకు తెచ్చిన తర్వాత ఈ హెయిర్ ఆయిల్తో పాటు బోల్డెన్ని ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. పద్మాస్ ప్రోడక్ట్స్ అనేవి ఎంత సక్సెస్ అయ్యాయో మీ అందరికీ నాకంటే బాగా తెలుసు. మీరందరూ తీసుకొని వాడుతున్నారు, వాడారు, ఆల్రెడీ మీ జుట్టుని మళ్ళీ తిరిగి తెచ్చుకున్నారు కాబట్టి మీకే బాగా తెలుసండి. ఈ ఆఫర్ అయితే 12 నుంచి 16 వరకు మీకు వర్తిస్తుందండి. కానీ కాల్ లిఫ్ట్ చేయకపోయినా కూడా మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు ఆఫర్ లిస్ట్ అనేది వస్తుందండి. మీరు బుక్ చేసుకోవాలి అంటే వాట్సాప్లో మీరు ఫుల్ అడ్రస్ పెట్టాలండి, మీది పిన్ కోడ్, నేము అన్నీ. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్గా ఉందండి. అమౌంట్ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ని మీరు వాట్సాప్లో పెట్టండి, అంతేగాని క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. కాల్ చేసి ఈ ఆయిల్ ఎలా పనిచేస్తుంది అని మళ్ళీ నాకు కాల్ చేసి ప్లీజ్ అడగద్దండి. పండగ కదా, మీకు పండగే నాకు పండగే, అందుకని బిజీగా ఉంటుంటాం కదా. మీరు చక్కగా ఆర్డర్ని వాట్సాప్లో బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, అన్నీ ఇచ్చానండి. ఓకే అండి. హెయిర్ ఆయిల్ కొనుక్కున్న తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత ఇది ఎలా వాడాలి ఏంటి అనేది 16వ తేదీ తర్వాత నాకు ఒకసారి కాల్ చేస్తే నేను మీకు క్లుప్తంగా చెప్తాను. ఓకే, బాయ్ అండి.
ఆఫర్ అనేది మీకు చాలా సూపర్గా వర్తిస్తుందండి. మంచి బంపర్ ఆఫరు తీసేసుకొని మీ మంచి నల్లటి జుట్టుని తిరిగి తెచ్చుకోండి. ఊడిపోయిన జుట్టుని మళ్ళీ తెచ్చుకోండి. మీకు తెల్ల జుట్టు రాకుండా చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. మంచి జుట్టుని తెచ్చుకుంటారండి వాళ్ళందరూ కూడా మీరు షేర్ చేసినందువల్ల. ఓకే, బాయ్ అండి.